ఓం శాంతి. జ్వాలారూపంగా అయ్యేందుకు ముఖ్యమైన సహజ పురుషార్థం. ఒకటి, జ్వాలా స్వరూప స్థితి కొరకు స్మృతి అను లింక్ జోడింపబడి ఉండాలి. పదే పదే లింకు తెగిపోరాదు. రెండు, విస్తారంలోకి పోతూ సారస్థితి యొక్క అభ్యాసము తగ్గిపోరాదు. విస్తారంలో సారము మర్చిపోరాదు. తినండి, త్రాగండి, సేవ చేయండి, కానీ న్యారా స్థితిని మర్చిపోరాదు. మూడు, శక్తిశాలి స్మృతి కొరకు నిరంతరము తండ్రితో హృదయపూర్వక సంబంధం ఉండాలి. నాలుగు, కర్మలు ఆచరిస్తూ రమణీయంగా ఉంటూ సంబంధ సంపర్కాలను నిభాయిస్తూ న్యారాగా ఉండే అభ్యాసం ఉండాలి. సంబంధంలో కర్మలో వచ్చుట ఎంత సులభమో అలా అతీతంగా న్యారాగా అగుట కూడా సహజంగా ఉండాలి. అంతిమ సమయంలో ఒక్క సెకండ్లో అంతమైపోవాలి. ఇప్పుడిప్పుడే అతి సంబంధము, ఇప్పుడిప్పుడే ఎంత సంపర్కంలో ఉంటారో అంత న్యారాగా అయిపోవాలి. ఎలాగైతే లైట్ హౌస్లో ఇమిడిపోతారో అటువంటి అభ్యాసంతో లైట్ మైట్ హౌస్ స్థితి తయారవుతుంది. అంతేకాక అనేక ఆత్మలకు సాక్షాత్కారం అవుతుంది. ఐదు, ఇప్పుడు సంఘటిత రూపంలో ఒక్క సెకండ్లో తమ సంకల్పాలకు బిందు ఉంచి బిందు స్వరూపమై మనస్సు బుద్ధిని ఏకాగ్రం చేసే అభ్యాసం చేయాలి. స్టాప్ అంటూనే ఒక్క సెకండ్లో వ్యర్థ దేహభావము నుండి మనస్సు బుద్ధి ఏకాగ్రమైపోవాలి. ఇటువంటి కంట్రోలింగ్ పవర్ను రోజంతా ఉపయోగించాలి. శక్తిశాలి బ్రేక్ ద్వారా మనస్సు బుద్ధిని కంట్రోల్ చేయాలి. మనస్సు బుద్ధిని ఎక్కడ లగ్నం చేయాలనుకుంటారో అక్కడ ఒక్క సెకండ్లో లగ్నమైపోవాలి. ఆరు, యోగంలో కూర్చున్నప్పుడు ఇముడ్చుకునే శక్తిని ఒక్క సెకండ్లో ఉపయోగించాలి. సేవా సంబంధమైన సంకల్పాలు కూడా మార్చైపోవాలి. ఫుల్ బ్రేక్ వేయగలిగినంత శక్తి ఉండాలి. బ్రేక్ లూజ్గా ఉండరాదు. ఒక్క సెకండుకు బదులు ఎక్కువ సమయం తీసుకుంటే ఇముడ్చుకునే శక్తి బలహీనము అని అంటారు. ఏడు, లైట్ హౌస్ మైట్ హౌస్ స్థితిని అనుభవం చేయటానికి జ్ఞాన యోగాలు అనే శక్తులు లైట్ మైట్ సంపన్నంగా ఉండాలి. దీనిని మాస్టర్ సర్వశక్తివాన్ అని అంటారు.
ఎనిమిది. జ్వాలా స్వరూప స్థితిని అనుభవం చేయడానికి స్మృతి జ్వాల నిరంతరము ప్రజ్వలితమై ఉండాలి. అందుకు సులభ మార్గం సదా స్వయమును సారథిగా సాక్షిగా భావించండి. ఆత్మ ఈ రథానికి సారథి. ఈ స్మృతి స్వతహాగా ఈ రథం దేహము నుండి లేక ఏ విధమైన దేహభావము నుండి కానీ న్యారాగా చేసేస్తుంది. స్వయాన్ని సారథిగా భావించినందున సర్వ కర్మేంద్రియాలు మీ కంట్రోల్లో ఉంటాయి. సూక్ష్మ శక్తులైన మనస్సు, బుద్ధి, సంస్కారాలు కూడా మీ ఆజ్ఞ అనుసారమే ఉంటాయి. తొమ్మిది. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి, అంతేకాక అందరినీ జతలో తీసుకెళ్ళాలి అనే ధ్యాస సదా ఉండాలి. ఈ స్మృతి ద్వారా స్వతహాగానే సర్వ సంబంధాలు ప్రకృతి యొక్క సర్వ ఆకర్షణల నుండి అతీతంగా అనగా సాక్షిగా అవుతారు. సాక్షిగా అయినందున సహజంగా తండ్రికి తోడుగా లేక తండ్రి సమానంగా అవ్వగలరు. పది. జ్వాలా స్వరూప స్మృతి అనగా లైట్ హౌస్ మరియు మైట్ హౌస్ స్థితిని అర్థం చేసుకుంటూ ఇదే పురుషార్థంలో ఉండాలి. విశేషించి జ్ఞాన స్వరూపం యొక్క అనుభవీలుగా ఈ శక్తిశాలిగా అవ్వండి. దీని ద్వారా శ్రేష్ఠ ఆత్మలైన మీ శుభవృత్తి లేక కళ్యాణ వృత్తి మరియు శక్తిశాలి వాతావరణం ద్వారా తపిస్తున్న, భ్రమిస్తున్న, ఆర్తనాదాలు చేస్తున్న అనేక మంది ఆత్మలకు ఆనందము, శాంతి మరియు శక్తుల అనుభూతి కలగాలి. పదకొండు. ఎలాగైతే అగ్నిలో ఏ వస్తువు వేసినా దాని నామ రూప గుణాలన్నీ మారిపోతాయో అలా తండ్రి స్మృతి యొక్క లగన్ అనే అగ్నిలో పడినందున పరివర్తన అవుతారు. మనుషుల నుండి బ్రాహ్మణులుగా అవుతారు. తర్వాత మళ్ళీ బ్రాహ్మణుల నుండి ఫరిస్తాలుగా, దేవతలుగా అవుతారు. ఎలాగైతే పచ్చి మట్టిని అచ్చులో వేసి నిప్పులో పెట్టినట్లయితే ఇటుక తయారవుతుందో దృఢంగా, అలాగే ఇది కూడా పరివర్తన అవుతుంది. అందువలన ఈ స్మృతిని జ్వాలా స్వరూపం అంటారు. పన్నెండు. సేవాధారి కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఒకే బలం, ఒకే నమ్మకం కలిగిన వారు కావచ్చు, ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ మాస్టర్ సర్వశక్తివాన్ స్థితి అనగా లైట్ మైట్ హౌస్ స్థితి, ఈ స్థితిలోకి రావాలి. స్మృతి జ్వాలా స్వరూపంగా అయినట్లయితే అందరూ మీ ముందు దీపపు పురుగుల్లాగా తిరగడం మొదలెడతారు.
పదమూడు. జ్వాలా స్వరూప స్థితి కొరకు మనస్సు మరియు బుద్ధి రెండింటికి ఒకటి శక్తిశాలి బ్రేక్ కావాలి మరియు మలుచుకునే శక్తి కూడా కావాలి. దీనితో బుద్ధి శక్తి లేక ఏ శక్తి కూడా వృధా అవ్వకుండా జమ అవుతూ ఉంటుంది. ఎంత జమ అవుతుందో అంత పరిశీలన శక్తి, నిర్ణయం చేసే శక్తి పెరుగుతాయి. దీని కొరకు ఇప్పుడు సంకల్పాల విస్తారాన్ని సమాప్తం చేస్తూ వెళ్ళండి, అనగా సర్దుకునే శక్తిని ధారణ చేయండి. పద్నాలుగు. ఏ కార్యం చేస్తున్నా లేక మాట్లాడుతూ ఉన్నా మధ్య మధ్యలో సంకల్పాల ట్రాఫిక్ను స్టాప్ చేయండి. ఒక్క నిమిషం కొరకు మనస్సులోని సంకల్పాలను, శరీరం ద్వారా చేస్తున్న కర్మను మధ్యలో ఆపి కూడా ఈ అభ్యాసం చేసినప్పుడు బిందు రూపం యొక్క శక్తిశాలి స్థితిలో స్థితం అవ్వగలరు. ఎలాగైతే అవ్యక్త స్థితిలో స్థితులై ఉంటూ కార్యం చేయడం సరళంగా అవుతూ ఉందో అలాగే ఈ బిందు రూప స్థితి కూడా సహజం అవుతుంది. పదహైదు. ఏ కీటాణువులనైనా చంపేందుకు డాక్టర్లు కరెంటు కిరణాలు, లేజర్ కిరణాలను ఇస్తారు. అలాగే స్మృతి యొక్క శక్తిశాలి కిరణాలు ఒక్క సెకండ్లో అనేక వికర్మలు అనే కీటాణువులను భస్మం చేస్తాయి. వికర్మలు భస్మం అయిపోయినట్లయితే స్వయాన్ని తేలికగా మరియు శక్తిశాలిగా అనుభవం చేస్తారు. పదహారు. నిరంతర సహజయోగిగా అయితే ఉన్నారు. కేవలం ఈ స్మృతి యొక్క స్టేజ్ను మధ్య మధ్యలో శక్తిశాలిగా చేసేందుకు అటెన్షన్ అనే బలాన్ని నింపుతూ ఉండాలి. పవిత్రత ధారణ స్వరూప రూపంలో ఉంటే తమ శ్రేష్ఠ సంకల్పాల శక్తి లగనం అనే అగ్నిని ప్రజ్వలితం చేస్తుంది. ఈ అగ్నిలో మొత్తం చెత్త అంతా భస్మం అయిపోతుంది. తర్వాత ఏది ఆలోచిస్తే అదే జరుగుతుంది. సేవ విహంగ మార్గంలో స్వతహాగానే జరుగుతుంది. పదిహేడు. జ్వాలతో అసురులను భస్మం చేశారు అని దేవీల స్మృతి చిహ్నంలో చూపిస్తారు. అసురులను కాదు, అసురు శక్తులను సమాప్తం చేసేశారు. ఇది ఇప్పటి స్మృతి చిహ్నమే. ఇప్పుడు జ్వాలాముఖిగా అయ్యి రాక్షస స్వభావాలన్నింటినీ భస్మం చేయండి. ప్రకృతి మరియు ఆత్మల లోపల ఉన్న తమో గుణాన్ని భస్మం చేసేవారిగా అవ్వండి. ఇది చాలా పెద్ద పని. వేగంగా చేసినట్లయితే పూర్తి అవుతుంది. పద్దెనిమిది. ఏ లెక్కాచారమైనా ఈ జన్మది కావచ్చు, వెనుకటి జన్మలది కావచ్చు, లగన్ అనే అగ్ని స్వరూప స్మృతి లేకుండా భస్మం అవ్వదు.
సదా అగ్నిస్వరూప స్థితి అనగా జ్వాలా స్వరూప శక్తిశాలి స్మృతి బీజరూప లైట్ హౌస్ మైట్ హౌస్ స్థితిలో పాత లెక్కాచారాలన్నీ భస్మం అవుతాయి. అంతేకాక మిమ్ములను మీరు డబల్ లైట్గా అనుభవం చేస్తారు. స్మృతి లింక్ సదా జోడింపబడి ఉన్నప్పుడే శక్తిశాలి జ్వాలా స్వరూప స్మృతి ఉంటుంది. ప్రతిసారి లింకు తెగిపోతూ ఉంటే దానిని జోడించేందుకు సమయం పడుతుంది, శ్రమ అవుతుంది మరియు శక్తిశాలిగా అయ్యేందుకు బదులు బలహీనంగా అవుతారు. పంతొమ్మిది. స్మృతిని శక్తిశాలిగా తయారు చేసుకునేందుకు విస్తారంలోకి వెళ్తూ సారస్థితి అభ్యాసం తక్కువ కాకూడదు. విస్తారంలో సారాన్ని మర్చిపోరాదు. సాధన అనగా శక్తిశాలి స్మృతి. నిరంతరము తండ్రితో పాటు హృదయపూర్వక సంబంధము ఉండాలి. కేవలం యోగంలో కూర్చుంటే దానిని సాధన అని అనరు. ఎలాగైతే శరీరంతో కూర్చుంటారో అలా హృదయము, మనస్సు, బుద్ధి అన్నీ ఒక్క తండ్రి వైపు ఉంచి తండ్రితో పాటు కూర్చోవాలి. ఇలాంటి ఏకాగ్రత జ్వాలను ప్రజ్వలితం చేస్తుంది. ఓం శాంతి.